ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెడుతుందని చెప్పి ఈరోజు రాష్ట్రంలోని పేదలు, రాష్ట్రంలోని రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మా ఆడబిడ్డలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఒక మాటలో చెప్పాలి అంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ఈ మాట నేను ఎందుకంటా ఉన్నా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండవ బడ్జెట్, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇది రెండవ బడ్జెట్ వారు ప్రవేశపెట్టింది. ఈ రెండవ బడ్జెట్ చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు నూరు రోజుల్లో ఇస్తామని చెప్పి ఏ హామీ ఇచ్చైతే మహిళల ఓట్లు వేయించుకొని గెలిచినారో వారందరూ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో హతాశులైపోయిన పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలోని పెద్ద మనుషులు నాలుగు వేల రూపాయల పెన్షను వంద రోజుల్లో వస్తుందని ఎదురు చూసిన వారందరికీ కూడా ఈరోజు దాదాపు ఐదు వందల రోజుల తర్వాత గోవిందా గోవిందా నాలుగు వేల పెన్షన్ అనేది అర్థమైపోయిన పరిస్థితి. ఇంకొక మాటలో చెప్పాలి అంటే ఈ బడ్జెట్లో ఇచ్చిన ఈ బడ్జెట్లో ఇచ్చిన అంకెలు చూస్తే నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సౌ బీస్ హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఒక్క హామీ గురించి కూడా ఈరోజు ప్రస్తావించలేదు. ఆరు గ్యారంటీలు నూరు రోజులు అని సొల్లు పురాణం చెప్పి అఫిడవిట్లు రాసి ఇదే భట్టి విక్రమార్క గారు అఫిడవిట్ను తీసుకుపోయి దేవుని ముంగట పెట్టి ఆ అఫిడవిట్టు మాకు భగవద్గీతతో సమానం అని బిల్డప్లు ఇచ్చి ఓట్లు వేయించుకొని అబద్ధాలతో ఏదైతే గెలిచొచ్చినారో ఇవాళ దానికి పాతర వేసినారు. నలభై శాతం సమయం ఈ బడ్జెట్తో ఒడిసిపోయింది. నలభై శాతం ఎందుకంటున్నా అంటే ఏ ప్రభుత్వానికైనా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది, ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆఖరి బడ్జెట్ ఎన్నికల సంవత్సరం బడ్జెట్ కాబట్టి పూర్తిగా అమలు కాదు. మరి ఈ ప్రభుత్వం రెండు బడ్జెట్లు అయిపోయినాయి అంటే దాదాపు నలభై యాభై పర్సెంట్ వీళ్ళ ఎజెండా నెరవేర్చడానికి కావాల్సిన ఆర్థిక సంపత్తి ఏదైతే ఉంటుందో ఈ బడ్జెట్ ద్వారా వారు చెప్పేది మరి పూర్తి చేసేది ఉండే. కానీ ఒక్కటంటే ఒక్క హామీ, తులం బంగారం దిక్కులేదు, నెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి దిక్కులేదు, అదేవిధంగా నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానన్న మాటకు ఇవాళ పాత్ర వేసినారు. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో నేతన్నలకు పెద్దపీట వేస్తూ చేనేతకు మేం పెట్టిన బడ్జెటు పన్నెండు వందల కోట్ల రూపాయలు, కానీ ఈరోజు మూడు వందల డెబ్బై కోట్లకే పరిమితమైపోయిన పరిస్థితి కనబడతా ఉన్నది. ఇంకా దుర్మార్గం ఏంది అంటే ఆటో డ్రైవర్లు నూరు మందికి పైగా ఆత్మహత్యలు చేసుకుంటే వారికి చెప్పిన ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు అతి లేదు గతి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ అవస్థలు పడుతుంటే వారి గురించి ఒక్క మాట, ఒక్క ఉపశమనంతో వారిని ఊకోబెట్టే ఒక్క మాట కూడా లేదు ఈ బడ్జెట్లో. అదే మాదిరిగా చెప్పారు వీళ్ళు స్విగ్గీ, జొమాటో, అదేవిధంగా ఇంకా ఇతర ఏవైతే ఈ చిన్న చిన్న యాప్స్ ఉంటాయో వాటి ద్వారా మన ఇండ్లలోకి వచ్చి ఫుడ్ డెలివరీ చేసే అబ్బాయిలు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ గిగ్ వర్కర్స్ బోర్డు పెడతాము అని మాట ఇచ్చారు. ఆనాడు రాహుల్ గాంధీ గారు స్వయంగా చెప్పారు. దాని మాట కూడా ఈరోజు లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఆనాడు కేసీఆర్ గారు న్యాయం చేసి డెబ్బై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినారో వారికి ఇంకా ఎక్కువ న్యాయం చేస్తామన్నారు, ఇంకా ఎక్కువ మేలు చేస్తామన్నారు. వారి గురించి ఒక్క మాట కూడా ఈరోజు బడ్జెట్లో చెప్పలేదు. ఆనాడు డెబ్బై మూడు శాతం జీతాలను కేసీఆర్ గారు పెంచితే వాళ్ళ పీఆర్సీ ప్రస్తావన లేదు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏల గురించి ఒక్క మాట కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీసం ప్రస్తావన చేయలేదు. ఆడబిడ్డలకైతే నేను ఇప్పటికే చెప్పిన తీవ్రమ తీరని అన్యాయం, తీవ్ర అన్యాయం. నెలకు రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఐదు వందలైనా కూడా కనీసం మాట కూడా ఈరోజు లేదు. అదేవిధంగా బలహీన వర్గాల సోదరులకు ద్రోహం చేసినారు. కులగణన పేరుతో వారి సంఖ్యను తక్కువ చేసి చూపెట్టి అట్లా మోసం చేసినారు. యాదవ సోదరులకు గొర్రెలిస్తాం, మొదటి మొదటి నెలలోనే ఇచ్చేస్తామని చెప్పి నమ్మబలికినారు. కనీసం యాదవ సోదరుల ప్రస్తావన, గొల్లా కుర్మా సోదరుల ప్రస్తావన కానీ ఆ పథకం ఊసు కానీ ఈరోజు బడ్జెట్లో లేదు. గౌడన్నలకు చెప్పినారు, మీకు పదిహేను శాతం కాదు వైన్ షాపుల్లో రిజర్వేషను ఇరవై ఐదు శాతం అన్నారు. ఈరోజు కనీసం గౌడన్నల నేత గీత కార్మికుల మాట కానీ మరి నేత కార్మికుల మాట కానీ కనీసం మాత్రంగా కూడా లేదు. అంబేద్కర్ అభయహస్తం అన్నారు. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేవెళ్లలో పెట్టినారు. కేసీఆర్ గారు దళిత బంధు ద్వారా పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. మరి ఈరోజు రాష్ట్రంలోని దళితులకు వెన్నుపోటు పొడుస్తూ గతంలో దళిత బంధు ద్వారా ఇచ్చిన నిధులను ఆపేయడమే కాకుండా ఈరోజు అంబేద్కర్ అభయహస్తం గురించి కనీసం మాట మాత్రంగా కూడా ప్రస్తావించకుండా రాష్ట్రంలోని దళిత సోదరులను, గిరిజన సోదరులను మోసం చేసినారు. రాహుల్ గాంధీ గారు స్వయంగా వచ్చి అశోక్ నగర్లో ఛాయ్ తాగుకుంటూ ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటూ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నరికిండు. మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షల ఉద్యోగాలంటే ఇవాళ కనీసంగా నిరుద్యోగుల గురించి ఒక్క మాట కూడా చెప్పే పరిస్థితి లేదు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకు వీళ్ళు కాగితాలు ఇచ్చుకుంటా మేమిచ్చినామని చెబితే, మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ చెప్తున్న అబద్ధాలు చూసి రాష్ట్రంలోని నిరుద్యోగులు నవ్వుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు నవ్వుతా ఉన్నారు. ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, కాగితాలు ఇచ్చిన సన్నాసులు మీరు. రెండు లక్షల ఉద్యోగాలు ఏదైతే రాహుల్ గాంధీ చెప్పిండో నేను డిమాండ్ చేస్తున్నా, దమ్ముంటే రా రాహుల్ గాంధీ, అశోక్ నగర్కు రా, రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, మొదటి సంవత్సరంలో చెప్పిన మాటలు ఏమైనాయి చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, యువ వికాసం అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, నాలుగు వేల రూపాయలు ఇస్తాం కేసీఆర్ గారు మోసం చేసినారన్నారు. మరి ఇవాళ నిరుద్యోగ భృతి నలభై శాతం మీ సమయం అయిపోయినా నిరుద్యోగ భృతి గురించి ఒక్క మాట లేదు. విద్యా భరోసా కార్డు అన్నారు, ఐదు లక్షలు అన్నారు, అది కూడా ఇప్పటి వరకు కనీసం ప్రస్తావన లేదు. ఇంకా సిగ్గు లేకుండా ఉన్న గురుకులాలనే నడపలేని అసమర్థులు, ఉన్న గురుకులాలనే కనీసం నిర్వహించలేని అసమర్థులు, ఎనభై మందికి పైచిలకు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చచ్చిపోతే దాన్ని నివారించలేని వాళ్ళు ఇవాళ కొత్త స్కూల్ ఏదో కడతామని చెప్పి బిల్డప్ ఇస్తా ఉన్నారు. సిగ్గుపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్ర ఆర్థిక చోదక శక్తి హైదరాబాద్ మహానగరం. ఇవాళ హైదరాబాద్ మహానగరం అధ్వాన నగరంగా మారింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా మున్సిపల్ మంత్రిగా ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పెండింగ్గానే మిగిలిపోయినాయి. నలభై రెండు ఫ్లైఓవర్లకు గాను ముప్పై ఆరు ఫ్లైఓవర్లు మేమే పూర్తి చేసినాం. ఆ మిగతా ఆరు కూడా పూర్తి చేయలేని అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వైద్య రంగంలో అయితే ఇంకా సిగ్గుపడాల. కనీసం ఇవాళ పేదవాళ్ళు ఇవాళ దవాఖానకు పోతే గోళీలు ఇచ్చే పరిస్థితి లేదు, మొత్తం విధ్వంసం చేసి పెట్టినారు. ఇంకా రెండు మాటలు ఖచ్చితంగా చెప్పాలి. telangana ఆర్థిక వ్యవస్థను ఇవాళ చిన్నాభిన్నం చేసింది, పేక మేడలాగా కుప్పగూలుస్తున్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మేము చెప్పినాం, కరోనా వైరస్ కంటే ప్రమాదం కాంగ్రెస్ వైరస్ అని చెప్పినాం. మళ్ళీ ఈరోజు బడ్జెట్ ద్వారా అది స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇంకా పెద్ద పెద్ద డైలాగులు, ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పినరు, వీళ్ళు చదివినరు తప్ప వీళ్ళకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఇంకా వీళ్ళ అటర్ ఫ్లాప్ మోడల్ అట దేశానికి ఆదర్శమట. నిజంగా చెప్పాలంటే ఇది దేశానికే సిగ్గుచేటైన పాలన, ఇరవై పర్సెంట్ కమిషన్ పాలన అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ బడ్జెట్ ఒక మాటలో తేల్చి చెప్పాలంటే ఇది పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు. ఆరు గ్యారంటీలను గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అనేది మాత్రం క్లియర్గా కనబడతా ఉంది. మేము అనుకున్నాం రైతులు మా ప్రాధాన్యత అని బిల్డప్ ఇస్తే నిజంగా మేము అనుకున్నాం. కానీ మీ మొదటి ప్రాధాన్యత వ్యవసాయం కాదు, మీ మొదటి ప్రాధాన్యత ఢిల్లీకి మూటలు పంపడం. మూసీ లూటిఫికేషన్ ద్వారా ఈరోజు ఆ మూటలు ఢిల్లీకి పంపడమే మీ ప్రాధాన్యత అని అర్థమైంది. ఇవాళ ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. ఇదే పెద్ద మనిషి, ఇదే భట్టి విక్రమార్క గారు పోయిన సంవత్సరం బడ్జెట్ పెట్టినప్పుడు ఆ బడ్జెట్లో చెప్పారు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెడుతున్నాం రుణమాఫీకి అన్నారు. ఇవాళ బడ్జెట్లో చెప్ చదువుతారు, ఇరవై వేల కోట్లతో రుణమాఫీ పూర్తి చేసినా అని చెప్తారు. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలని స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్లో చెప్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నలభై వేల కోట్లకని చెప్పి తొమ్మిది వేలు కత్తిరిస్తారు. ఆడికెళ్ళి క్యాబినెట్కి వచ్చే వరకు ముప్పై ఒక్క వేల కోట్లు అవుతుంది, మరొక తొమ్మిది వేల కోట్లు తగ్గిపోతుంది. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చే వరకు మరొక ఆరు వేల కోట్లు తగ్గుతుంది. చివరికి ఈరోజు ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఇరవై వేల కోట్లతోనే అయిపోయిందని చెప్పి మరి మాట్లాడే పరిస్థితి. మా శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, ఇంకా అందరం కూడా మేము సవాల్ చేసాం, హరీష్ రావు గారు, నేను, ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని రుజువు చేస్తే మేము మా శాసనసభ్యత్వాన్ని వదులుకుంటామని చెప్పి కూడా చెప్పినాం. కానీ ప్రభుత్వానికి సోయి లేదు, వాళ్ళకు ఆలోచన లేదు. కాబట్టే రుణమాఫీ జరిగిందో జరగలేదో కూడా వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా రైతు కూలీలకు ఆర్థిక సాయం అని చెప్పి నమ్మబలుకుతా ఉన్నారు. కోటి మంది రైతు కూలీలకు ఎవరికైతే ఉన్నదో వారికి సాయం చేస్తామని మాట ఇచ్చి పన్నెండు వేల రూపాయలని చెప్పి అబద్ధాలు చెప్పి ఇవాళ అది ప్రారంభించినామని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ఏ గ్రామానికి వస్తారో రండి, ఏ ఒక్క గ్రామంలో కూడా రైతు కూలీలందరూ నిజంగానే మాకు పన్నెండు వేలు వచ్చింది అంటే మేము ఏ శిక్షకైనా సిద్ధమని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక్క మాటలో ఈ బడ్జెట్ గురించి చెప్పాలి అంటే నిన్నటిదాకా ఇరవై పర్సెంట్ కమిషన్ గవర్నమెంట్ ఇది. మరి ఈ బడ్జెట్ చూస్తే నలభై పర్సెంట్ కమిషన్ పెంచుకొని ఢిల్లీకి మూటలు పంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. ఆదాయాన్నేమో పాతాళానికి తొక్కేసినామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. డెబ్బై వేల కోట్ల ఘాటా ఉంది అని ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న వరంగల్ జిల్లాలో బహిరంగ సభలో చెప్పినాడు. మరి ఎవరి వల్ల పడిపోయింది ఆదాయం? నీ తెలివి తక్కువతనం వల్ల, నీ ప్రభుత్వ అసమర్థత వల్ల, నీ చేతగాని విధానాల వల్ల, నీ నెగటివ్ పాలసీస్ వల్ల, నీ నెగటివ్ పాలిటిక్స్ వల్ల కాదా? నేను ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నా, రోజు రంకెలు వేయడం కాదు మీడియా ముందు, ప్రజల ముందు. అంకెలు ఎందుకు ఆగమైనాయో చెప్పు. రంకెలు వేయడం ఈజీ, కానీ అంకెలు ఎందుకు ఆగమైనాయి, ఎందుకు ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారిందో చెప్పు. భట్టి గారు గత సంవత్సరం బడ్జెట్లో పెద్ద డైలాగ్ కొట్టినారు, మా బడ్జెట్ వాస్తవాలకు దగ్గరగా ఉంది, మేము నేల విడిచి సాము చేయలేదు, గాల్లో మాటలు మాట్లాడలేదన్నారు. మరి అలా భట్టి గారిని అడుగుతా ఉన్నా, ఎందుకు మరి మీ బడ్జెట్ అంచనాలకు చేరుకోలేకపోయింది? ఎందుకు మీ ముఖ్యమంత్రి గారే డెబ్బై వేల కోట్ల గ్యాప్ వచ్చిందని చెప్పి చెప్తున్నారో చెప్పండి సమాధానం అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. నమ్మి ఓట్లేసిన పాపానికి నాలుగు కోట్ల మందిని ముంచిన బడ్జెట్ ఇది. ఆరు గ్యారంటీలను గోవిందా గోవిందా చేసిన బడ్జెట్ ఇది. ప్రజల ప్రగతి రథ చక్రానికి పంక్చర్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి అసమర్థతకు, రేవంత్ రెడ్డి చేతగాని తనానికి, పరిపాలనా వైఫల్యానికి నిలువుటద్దం ఈ బడ్జెట్ అని మేము చెప్తా ఉన్నాం. telangana పునాది పదేళ్లు గట్టిగా పడ్డ తర్వాత కూడా వీళ్ళ అసమర్థత వల్ల, వీళ్ళ చేతగానితనం వల్ల ఇవాళ ఆకాశం నుంచి పాతాళం వైపు telangana ఆర్థిక వ్యవస్థ పోతున్నది అంటే ఖచ్చితంగా దానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పి కూడా మేము చెబుతూ, సంవత్సరానికి నలభై వేల కోట్ల అప్పు చేస్తేనేమో ఆ రోజు రంకెలేసినారు, ఆ రోజు నోటికొచ్చిన మాటలు మాట్లాడినారు. ఈరోజు ఒకటే ఒక్క సంవత్సరంలో, ఆనాడు కేసీఆర్ గారు సంవత్సరానికి నలభై వేల కోట్ల అప్పు చేస్తే ఒక్క సంవత్సరంలో దానికి నాలుగు రెట్లు లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసి ఒక్క కొత్త ప్రాజెక్టు కూడా, ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా, ఒక్క కొత్త ప్రాజెక్టు కూడా కనీసం ఇటుక కూడా పేర్చకుండా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసి మళ్ళీ లక్షల కోట్ల అప్పుకు టార్గెట్ పెట్టినట్టుగా కనబడతా ఉన్నది మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం. పెద్దలో సామెత చెప్తారు, తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుందని. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుందట, కానీ ఊసరవెల్లి ముదిరితే రేవంత్ రెడ్డి అవుతాడని ఇవాళ అర్థమైంది మాకు ఈ బడ్జెట్ చూసిన తర్వాత. అందుకే గ్యారంటీగా చెప్తున్నాం, కాంగ్రెస్ ఉన్నది అంటేనే కరెంటు ఉండదు, కాంగ్రెస్ అంటేనే కరోనా వైరస్ కంటే ప్రమాదం. ఈరోజు ఈ బడ్జెట్ చూస్తే అదే అర్థమవుతున్నది. సంక్షేమానికి సమాధి, అభివృద్ధికి అడ్రస్ గల్లెంతు, ప్రజలకిచ్చిన గ్యారంటీలకు గోరిగట్టి పార్టీ కార్యకర్తలకు మాత్రం పప్పు బెల్లాల్లాగా ఏదో వీళ్ళు అబ్బసొత్తు అన్నట్టు ఆరు వేల కోట్లు పంచిపెడతారట. ఆరు వేల కోట్లు ఎవడి అబ్బసొత్తు? telangana ప్రజల సొత్తు. కార్యకర్తలకు ఇస్తాం, కాకరకాయలకు ఇస్తాం అంటే చూస్తా ఊరుకోవడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఆరు గ్యారంటీలు నూరు రోజులు అనే ఏదైతే డైలాగులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినారో అది నిలబెట్టుకోండి. కార్యకర్తలకు ఆరు వేల కోట్లు పప్పు బెల్లాల్లాగా పంచి పెడతామంటే అది యువ వికాసం కాదు, కాంగ్రెస్ వికాసం అవుతుంది, telangana వినాశనం అవుతుంది. అందుకే బుద్ధి తెచ్చుకోండి. ఇకనైనా ఢిల్లీకి మూటలు పంపే అలవాట్లు మానుకొని రైతుల ఆత్మహత్యల మీద దృష్టి పెట్టండి. సిగ్గుపడాల ఈ ప్రభుత్వం. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతుంటే రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే అందాల పోటీలు పెడతారట. అది కూడా సిగ్గు లేకుండా బడ్జెట్లో చెప్తా ఉన్నారు. మే నెలలో అందాల పోటీలు పెడతాం. ఎవరిని ఉద్ధరించడానికి? మీ ప్రభుత్వం అందమేమన్నా ఉన్నదా? చక్కగా ఉన్నదా? మీ ప్రభుత్వ నిర్వహణ చక్కగుందా? రాష్ట్రంలో ఒక్క వర్గమన్నా ఆనందంగా ఉన్నదా? ఆటో వాళ్ళు ఆనందంగా ఉన్నారా? రైతులు ఆనందంగా ఉన్నారా? పెద్ద మనుషులు ఆనందంగా ఉన్నారా? మహిళలు ఆనందంగా ఉన్నారా? ఎవరు ఆనందంగా ఉన్నారో చెప్పమని కోరుతా ఉన్నాం. అందుకే గ్యారంటీలకు, డిక్లరేషన్లకు గోరీ కట్టిన ఈ బడ్జెట్ను మేము పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజల తరపున వ్యతిరేకిస్తున్నాం, నిరసిస్తున్నాం. కాంగ్రెస్ చేసిన మోసం ఇవాళ ఒక్క మాటలో ఆరు గ్యారంటీలకు మంగళంబాడి గోవిందా గోవిందా అని చెప్పి మా చేతులు ఎత్తేసినట్టుగా కనబడింది తప్ప ఇంకోటి లేనే లేదని చెప్పి నిర్ద్వందంగా చెప్తా ఉన్నాం. జై telangana.
An intellectually bankrupt, dishonest Congress government has introduced its second budget today, and unfortunately, both these budgets that have been introduced, because let me remind everybody that Congress party had made a categorical commitment that six guarantees will be delivered in hundred days. अब पाँच सौ दिन हो गया, आज तक एक गारंटी भी पूरी तरह से अमल नहीं हुआ। इसलिए it's an intellectually dishonest, a bankrupt government without any foresight. They have literally declared a tombstone, have set a tombstone for six guarantees और चार सौ बीस वादे उन्होंने जो किए उसको आज उन्होंने दफना दिया और कह दिया साफ साफ telangana के महिलाओं को, telangana के जितने हमारे किसान भाई है, हर किसी से कह दिया कि हमसे कुछ नहीं होना है, बस सत्ता में आने के लिए झूठ बोल दिया, हथेली में जन्नत दिखा दिया, आके बैठ गए, अब क्या करना नहीं पता चल रहा है। An intellectually dishonest, bankrupt, the state government of Telangana under the leadership of Revanth Reddy has hoodwinked the people. Today I demand answers from Rahul Gandhi ji. Rahul ji, आप आए थे अशोक नगर, आपने कहा कि पहले साल दो लाख युवाओं को रोजगार मिलेगा, एम्प्लॉयमेंट मिलेगा, नौकरी मिलेगा। कहां गया दो लाख? आइए आप अशोक नगर, फिर दम है तो आइए और यहाँ के युवाओं के साथ बैठिए। आज हैदराबाद सेंट्रल यूनिवर्सिटी में जहां आपकी सरकार चार सौ एकड़ जमीन बेचने की कोशिश कर रही है, हैदराबाद सेंट्रल यूनिवर्सिटी में युवा आंदोलन कर रहा है। आप क्यों नहीं आते? इससे पहले आए थे भाग भाग के दो दो बार, तीन तीन बार, आज क्यों नहीं आते हैदराबाद सेंट्रल यूनिवर्सिटी? राहुल गांधी जी, जिम्मेदारी आपकी है। रेवंत रेड्डी धोखा दे रहा है और उसको आप तरफदारी कर रहे हो, उसकी आप मदद कर रहे हो। राहुल जी, आपको जिम्मेदारी लेना पड़ेगा, telangana आना पड़ेगा। जो आश्वासन आपने दिया, किसान डिक्लेरेशन वारंगल में, S C S T declaration जो खारगे साहब आए थे चेवेल्ला में, कामारेड्डी में जो बी सी डिक्लेरेशन किया और बाकी जो युवा डिक्लेरेशन प्रियंका गांधी जी ने दिया, एक भी वादा आज तक चार सौ बीस वादों में से एक भी अमल नहीं होता। दूसरी बजट है ये, चालीस फीसद आपका टाइम खत्म हो गया, तो आप कब अमल करोगे? कब telangana जनता को राहत मिलेगी? जो आपने कहा था सौ दिन में गारंटी पूरा करेंगे, पांच सौ दिन होने को आए, कहां आपने कुछ पूरा किया? ये आज हम telangana की जनता की तरफ से पूछ रहे हैं। और ये धोखेबाज बजट, जो इंटेलेक्चुअली बैंकरप्ट बजट जो है, इसको पूरी तरह से telangana की जनता की तरफ से हम इसको रिजेक्ट करते हैं और उम्मीद करते हैं कि telangana जनता भी कांग्रेस के लीडरों से सवाल पूछते जाएगी, आगे जाके उनको क्वेश्चन करेगी। Thank you.
నిన్న సాయంత్రం వరంగల్లో ఇద్దరు మంత్రులు అట్టహాసంగా ఇక్కడున్న హెలికాప్టర్ తీసుకొని పోయి మొత్తం కూడా నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది తప్ప వాళ్ళ యొక్క ఏదైతే మోటార్లు ఆన్ చేస్తామన్నారో మోటార్లు ఆన్ చేయడం అనేది తుస్సుమన్నది. ఆ సందర్భంగా చేయలేని చేతగాని ప్రభుత్వ ప్రతినిధులని మంత్రులు మాట్లాడింది ఏంటంటే, దేవాదుల కోసం వీళ్ళేదో చేసిందట, కేసీఆర్ గారి ప్రభుత్వం చేయలేదన్నారు. ముఖ్యంగా అక్కడికి వచ్చిన ఇద్దరు మంత్రులు మాట్లాడింది సోయి తప్పి దేవాదుల గురించి ఏమి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు గత ప్రభుత్వం మీద మాట్లాడడం జరిగింది. ఆనాడు తెలంగాణ ఉద్యమ భయానికి రెండు వేల ఒకటి తర్వాత చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో పోయి అక్కడ మొదలు పెట్టాలని ప్రయత్నం చేసి రెండు వేల నాలుగు వరకు ఉట్టిగా శంకుస్థాపన ముట్టిగానే రాయేసి ఇచ్చిండు తప్ప ఏం చేయలే. రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది నలభై వేల ఎకరాలకు మాత్రమే ఇచ్చింది. కానీ దాన్ని మొదటి ఫేజ్ కానీ, రెండో ఫేజ్ కానీ, మూడో ఫేజ్లో కేసీఆర్ గారు మొత్తం కూడా వరంగల్ జిల్లాకు మొత్తం నీళ్లు రావాలనే ఉద్దేశంతో ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాల కోసం దాన్ని మొత్తాన్ని కూడా డబ్బులు ఇచ్చి దాన్ని మొత్తం అద్భుతంగా దాన్ని తయారు చేస్తే దానికి కావాల్సిన ఇంటేక్ వెల్లుని బ్రహ్మాండంగా తయారు చేసిన సమ్మక్క బ్యారేజ్ దగ్గర, ఆ తర్వాత భీమ్ గన్పూర్ కానీ, చలివాగు కానీ, అదేవిధంగా ఇవాళ కొత్తగా ప్రారంభిస్తాం అనుకున్న దేవన్నపేట కానీ, ధర్మసాగర్ కానీ, గండిరామారం కానీ తపాస్పల్లిలో రిజర్వాయర్ నిర్మించిండ్రు, కాలువలు తవ్విండ్రు, కావాల్సిన పంపులు పెట్టిండ్రు, కావాల్సిన మోటార్లు పెట్టిండ్రు. ఈ చేతగాని ప్రభుత్వానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఓఎండ్ఎంకి ఆరు కోట్ల రూపాయలు ఇవ్వలేదు చేతగాని ఈ ప్రభుత్వం.
ఆరు
ముప్పై నాలుగు రోజులు స్ట్రైక్ చేస్తే ఒక్క మంత్రికి సంగతి తెలీదు, ఒక్క ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే అడగలేదు. ముప్పై నాలుగు రోజులు స్ట్రైక్ చేసిన తర్వాత నేను మా మంత్రి గారికి ఆ మొత్తం వాళ్ళకి చెప్తే అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తే మళ్ళీ మూడు రోజులకు బంద్ అయింది, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మూడు రోజులకు బంద్ అయింది. అరవై రోజుల్లో నలభై రోజులు ఎలా మోటార్లను పండబెట్టినా నీచమైన చరిత్ర ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారులది కానీ లేకపోతే నాయకులది కానీ. ఇవాళ నిన్న పోయి మాట్లాడుతున్నారు పదేళ్లలో మేము ఏం చేయలేదట. పదేళ్లలో కావాల్సిన నిధులు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఐదు లక్షల పద్నాలుగు వేలు కావాల్సిన ప్రతి పైసా కూడా ఇచ్చినాం. దాని చేతగాక ఇవాళ పంటలు దరిదాపుగా మొత్తం యాభై శాతం ఎండిపోయినాయి, మిగతా యాభై శాతం ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి.
పంట పండించి
నువ్వు ఇవాళ మూడో ఫేజ్ కూడా దేవన్నపేటలో దేవన్నపేట వరకు టన్నెల్ కానీ, దేవన్నపేట నుంచి కావాల్సిన ధర్మసాగర్ మోటార్లు కానీ ఎవరు తెచ్చారు, ఎవరు డబ్బులు ఇచ్చారు? మేము చేసినాం. దాన్ని నిర్మి దాన్ని నిర్మించడానికి నీకు చేత కాలేదు, చిన్న చిన్న పనులుంటే రిపేర్ చేయడానికి చేత కాలేదు, నిన్న నిన్న పోయి అట్టహాసంగా చేస్తామని అది కూడా చేతగాలే. కాబట్టి ఇవాళ దేవాదుల గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది గుండు సున్నా.
ఏమైనా చేసిందంటే కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఇవాళ మీ యొక్క నిర్లిప్తత వల్ల, నిరాసక్తత వల్ల, మీ చేతగానితనం వల్ల, అవగాహన రాహిత్యం వల్ల ఇవాళ మొత్తం జనగామ నియోజకవర్గం, జనగామ జిల్లా, స్టేషన్ ఘన్పూర్ కానీ వర్ధన్నపేట కానీ మొత్తం ఎండిపోతున్నాయి. చేతగాని మాటలు మాట్లాడుతున్న ముఖ్య మంత్రులు దమ్ముంటే ఇవాళ పంపులు ఆన్ చేయండి, మిగతా యాభై శాతం పంటను రక్షించండి. ఒకవేళ చేత కాకపోతే మా యొక్క పార్టీ డిమాండ్ చేసినట్లు ఎక్కడైతే ఎండిపోయినావో ఎండిపోయిన లక్ష ఎకరాల లక్షల లక్షలాది ఎకరాలకు ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం. ఏమాత్రం అవగాహన లేకుండా గత ప్రభుత్వాన్ని తిడితే రైతులు కానీ మేము కానీ ఊరుకోమని చెప్పి కూడా మీకు హెచ్చరిస్తూ వెంటనే పంపులు ఆన్ చేయాలి. ఒకవేళ నువ్వు చేయలేకపోతే నష్టపరిహారం ఇరవై ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అనే యుద్ధం మీద ఒకసారి మాట్లాడొస్తాను, నేను మాట్లాడొస్తాను, మీరు ఉండండి అనవాళ్ళు. ఇవాళ యువ శాసనసభ్యునిగా ఈ బడ్జెట్లో యువతకి దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఏవైతే జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఇస్తా అని చెప్పిర్రో ఆ జాబ్ క్యాలెండర్ ఇస్తారేమో అని ఒక ఆశతోని ఇవాళ నేను చూసిన. కానీ ఇవాళ జాబ్ యువత గురించి ఒక్కటి కూడా ప్రస్తావించలే, ఒక్క ఉద్యోగం గురించి ప్రస్తావించలే. ఇవాళ దాదాపు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా భారతదేశ చరిత్రలోనే ఇవాళ ఏ ప్రభుత్వం ఇయ్యనని ఉద్యోగాలు ఇవాళ కేసీఆర్ గారు ఉన్ననాడు రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చి లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలని కేసీఆర్ గారు నింపి ఇంకా యాభై వేల ఉద్యోగాలని పూర్తిగా ఎగ్జామ్లు అన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఆ పత్రాలు వంచి వీళ్ళు ఇచ్చిన తర్వాత ఇవాళ మంది బిడ్డలకు మందికి పుట్టిన తర్వాత ఈ బిడ్డలు మా వాళ్ళు అని చెప్పుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ యువత మొత్తం కూడా ఎదురు చూస్తా ఉన్నది, వీళ్ళన్న రెండు లక్షల జాబ్ క్యాలెండర్ ఎటుపోయింది, ఇవాళ విడుదల ద్వారా డేటుల ద్వారా డేటుల ద్వారా ఇస్తా అని చెప్పిర్రు. మరి ఆ డేటులు ఎక్కడ పోయినాయి? వీళ్ళు ప్రకటించారు పోయిన ఆగస్ట్ అయినా అసెంబ్లీలో ఆ ఆగస్టులో వీళ్ళు పెట్టిన జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిర్రు, మరి ఎక్కడ పోయింది అని చెప్పి మొత్తం యువత అడుగుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి యువత ప్రశ్నిస్తా ఉంది, మరి ఇదే రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారికి సెక్యూరిటీ లేకుండా అశోక్ నగర్కి వచ్చే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడ పోయింది వీళ్ళ దమ్ము ధైర్యం? ఎందుకు ముఖం చాటేస్తున్నారు? మీరు ఇస్తాన జాబ్ నోటిఫికేషన్లు ఎటు పోయినాయి? మరి యువతకి జవాబు ఏం చెప్తారు? ఇవాళ యువతకి ఇలా బడ్జెట్లో మీ జాబ్ క్యాలెండర్ ఎందుకు పెట్టలే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు మీరు మాట్లాడరు పెద్ద పెద్ద మాటలు, మరి ఇవాళ ఎందుకు ఇస్తలేరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా హైయెస్ట్ నంబర్ ఆఫ్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఇవాళ ప్రైవేట్ ఉద్యోగాలు దాదాపు ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో పది లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు ఈ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చింది. మరొక్కసారి మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మరి యువత మొత్తం ఎదురు చూస్తున్నప్పుడు, పెద్ద పెద్ద మాటలు చెప్పినప్పుడు మరి ఆ యువతకి ఇలా జాబ్ క్యాలెండర్ ఎటువైంది అనేది జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ఇలా నిర్సిగ్గుగా అన్ని కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా పూర్తి అబద్ధాలు మాట్లాడిరు బడ్జెట్లో తప్పితే ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓ ఈ ఈ బడ్జెట్ ఎట్లున్నదంటే రేవంత్ రెడ్డి గారి జేబులు నింపుకొని ఉన్నట్టున్నది బడ్జెట్ తప్పితే ప్రజల జేబులు నింపడానికి మాత్రం ఎక్కడ కూడా కనబడతలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇది పూర్తి ఫెయిలియర్ బడ్జెట్. ఈ బడ్జెట్ అనేది ఫెయిలియర్ బడ్జెట్ అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరొక్కసారి యువత పక్షాన మాత్రం ఈ ప్రభుత్వం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. యావత్ తెలంగాణలో ఉన్న యువత మొత్తం కూడా ఇలా మీరు మోసం చేసిర్రు అని అనుకుంటా ఉన్నారు. ఇలా ఈ ఈ ప్రజలకు మాత్రం, యువతకు మాత్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఏందో కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జవాబు చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మాట్లాడు నువ్వు మాట్లాడు.
After switching.